హాయ్ హలో, మార్గదర్శి రెండో గురువారం పూజ అయితే ఇలా ప్రశాంతంగా కంప్లీట్ అయిందండి. నేను అమ్మవారికి సేమియాతో నైవేద్యం చేసుకొని, అలాగే పసుపు గణపతిని చేసుకొని, గరిక సమర్పించుకొని, దీపం పెట్టుకొని పూజ ఇలా కంప్లీట్ చేసుకున్నాను. అష్టోత్తరం చదువుకున్నాను, కనకధార స్తోత్రం కూడా చదువుకున్నాను. ఇలా పూజ కంప్లీట్ అయ్యాక ఈరోజు ఒక చిన్న అనౌన్స్మెంట్. విజయవాడ అమ్మవారి కనకదుర్గమ్మ అందరికీ తెలుసు. ఆ అమ్మవారి దగ్గర కలశ జ్యోతి డిసెంబర్ నాలుగు సాయంత్రం ఐదు గంటలు, అంటే ఇదే రోజు సాయంత్రం పూట కలశ జ్యోతి స్టార్ట్ అవుతుందండి. భవానీలు అందరూ అమ్మవారి దీక్ష ఎవరైతే తీసుకున్నారో ఆ భవానీలు, అలాగే ఇంకా ముత్తైదులు అందరూ కలిసి అమ్మవారికి మట్టి ప్రమిదల్లో దీపం వెలిగించుకొని, అలాగే అరటికాయలు నిమ్మకాయలు తీసుకొని కలశ అంటే చుట్టూ గిరి ప్రదక్షిణ లాగా చేసుకొని అమ్మవారి దగ్గర వెలిగిస్తారు. ఈ రోజు సాయంత్రం స్టార్ట్ అవుతుంది ఆ ప్రోగ్రామ్. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చూడొచ్చు, అంటే చూడాలి అనిపించిన వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి అమ్మవారిని ఒకసారి దర్శనం చేసుకోండి. చాలా బాగా జరుగుతుంది. అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to our channel. Thank you.